రైట్ చెప్పింది పూర్తిగా సత్యదూరం ఇరవై ఐదు రోజులు అన్నారు వ్యాప్ గివ్ ద రిపోర్ట్ వ్యాప్ కోర్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ టెండర్స్ పిలవడానికి కూడా నాకు సబ్జెక్ట్ టు కరెక్షన్ రెండు మూడు నెలలు పట్టింది ఇరవై ఐదు రోజుల్లో రాత్రికి రాత్రి తీసుకున్న నిర్ణయం కాదు లెట్ కరెక్ట్ ఒకటి ఇక రెండవది అధ్యక్ష సరే మేము మేము ఆ పదకొండు వేల కోట్లు వృధా అయింది అనేది కూడా తప్పు ఆ వృధాను ఆదా చేసే ప్రయత్నం చేసినాం ఇప్పుడు ఇట్ ఈస్ నాట్ జస్ట్ తమ్మిడి హట్టి ప్యాకేజ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఎక్కడెక్కడ దాకానో మీరు తవ్వి పెట్టినారు వాటి సద్వినియోగం చేయడానికి నీళ్లు లేని చోట నుంచి నీళ్లు ఉన్న చోటకు ప్రాజెక్ట్ మార్చడం జరిగింది సోర్స్ ఒక్కటే మారింది తప్ప వేరే ఏం మారలేదు ఇకపోతే అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని విషయాలు చెప్పారు సేమ్ పొంగులేటి గారు కూడా అదే చెప్పారు ఇద్దరికి కలిపి నేను సమాధానం చెప్తాను విషయం ఏంటంటే అధ్యక్ష రెండు వేల తొమ్మిదిలోనే హైడ్రాలజీ క్లియరెన్స్ వచ్చిందని ఇటు ముఖ్యమంత్రి గారు ఇటు మిత్రులు పొంగులేటి గారు చెప్పారు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎవరు మంత్రులుగా ఉన్నది మీరే కదా ఆ రోజు కూడా ఐదేళ్లు అధికారంలో ఉంటే తమ్మిడి హట్టి దగ్గర తట్టెడు మట్టి ఎందుకు తవ్వలేదు అని అడుగుతా ఉన్నా ఇట్ ఇస్ ఆల్ ఫార్స్ వాట్ యువర్ టాకింగ్ ఇస్ ఫార్స్